Twenty lakh rupees Ravi, ఎలాగోలాగా కొట్టేయి. ఆ మేనేజర్ గారిని ఏదో విధంగా మేనేజ్ చేసి కనీసం పది లక్షలు నొక్కేయాలి.
అయ్యో, మీకు బుర్ర లేదండి. మీ నాన్నగారు మంచి మూడ్లో ఉన్నప్పుడే ఈ పెళ్లి కాస్త జరిపించేసామనుకోండి, రవి ఇల్లరికి వెళ్ళిపోతాడు, ఈ ఆస్తంతా మందే.
జీవితం ఎన్ని సవాళ్లు విసిరినా ఎదుర్కొని నిలబడ్డ నాకు ఈరోజు విధి సమీర్ రూపంలో పరీక్షిస్తుంది. ఈ పరీక్షలో గెలుపొంది ఎలాగైనా సమీర్ని మళ్ళీ మంచి మార్గంలో పెట్టాలి. సమీర్, సమీర్, తలుపు వేసుకోకుండా ఇక్కడేం చేస్తున్నావురా?
అది అది
ఇక్కడున్నావేంటి?
తలనొప్పిగా ఉంటేను ట్యాబ్లెట్ ఏమైనా ఉందేమోనని వెళ్ళానమ్మా.
తలనొప్పా? చాలా ఎక్కువగా ఉందా?
అవునమ్మా, భరించలేని తలనొప్పి.
ఏది జ్వరంగా ఉందా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
ఆహా వద్దమ్మా, ఒట్టి తలనొప్పేగా, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది.
ఉండు, నా బ్యాగ్లో ఉండాలి. ఇదో, ఇది వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకో.
అలాగేనమ్మా, నాకేం పర్వాలేదు, నువ్వు వెళ్ళు.
నువ్వు ఇలా ఉంటే నేను ఎలా వెళ్తానురా?
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది, నువ్వు వెళ్ళు.
అయ్యో, అసలు వచ్చిన సంగతే మర్చిపోయాను. ఇవి నీకిద్దామని వచ్చాను, బీరువా కీస్.
బీరువా కీసా? నాకెందుకమ్మా?
ఏం లేదురా, ఈరోజు మెకానిక్ ఫ్రిడ్జ్ రిపేర్ చేసుకుని తీసుకుని వస్తాడు. వాడికి పదివేలు ఇవ్వాలి, బీరువాలో ఉన్నాయి. వాడు వస్తే ఇచ్చేసే. ఇది గుర్తొచ్చి మళ్ళీ వెనక్కి వచ్చాను. సమీర్, టేక్ కేర్, టాబ్లెట్ వేసుకుని పడుకున్నానా?
అలాగేనమ్మా.
ఓకే.
ఏ ఇదిగోండి, మా అమ్మ సంతకం చేసినట్లే ఉంటుంది. నేను దొంగ సంతకం చేశానంటే ఎవరూ నమ్మరు.
గుడ్. ఈ కాగితాలు నీకు లక్షలు కురిపిస్తాయి.
కేకే సార్, నేను నేను చేసిన తప్పు అంటారా?
ఇప్పుడెందుకు వచ్చింది నీకు ఆ సందేహం?
నేను మా అమ్మను మోసం చేశాను కదూ.
కాదు, నీ ప్రయోజకత్వాన్ని త్వరలో నిరూపిస్తావు.
తెలిస్తే అమ్మ బాధపడుతుంది కదూ, అసలు తట్టుకోగలదా?
ఇప్పట్లో మీ అమ్మకు తెలిసే అవకాశమే లేదు. ఈలోపు మనం డాక్యుమెంట్స్ కుదవపెట్టడం, డబ్బు తెచ్చుకోవటం, బిజినెస్ మొదలు పెట్టడం అన్నీ జరిగిపోతాయి.
మా సమీర్ గారికి సెంటిమెంట్లు ఎక్కువ సార్.
చూడు సమీర్, బిజినెస్లో అలాంటివి పనికిరావు. బిజినెస్లో ఎదగాలి అంటే ఎంతో కొంత పక్కవాణ్ణి మోసం చేయక తప్పదయా.
అవునరా, రోజులు అలా ఉన్నాయి. నువ్విలా బాధపడుతూ కూర్చుంటే ఏ పని చేయలేవురా.
సమీర్, నువ్వు గొప్పవాడి కావాలి. మీ అమ్మ మీ తమ్ముడు తలెత్తి చూసినా కనపడనంత ఎత్తుకెదగాలి. అదే అదే ఆశయంగా పెట్టుకోవాలి.
ఆలోచించొద్దు, తర్వాత ఏం చేయాలో అది చూద్దాం. సార్, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది?
చెప్పాను కదయ్యా, ఈ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి నాకు తెలిసిన ఫైనాన్షియల్ దగ్గర కుదవపెట్టి ఎంత డబ్బు వస్తే అంత తీసుకుందాం. ఏమంటావు సమీర్?
అలాగే కేకే.
సమీర్, ఆ మాట అంత నిరుత్సాహంగా చెప్తావేంటి? చూడు సమీర్, నీకు నా మాట మీద నమ్మకం ఉందా?
లేకపోతే దొంగ సంతకం పెట్టేవాడినే కాదు.
అదే నమ్మకం చివరిదాకా ఉంచుకో. నిన్ను కోటీశ్వరుని చేస్తాను. ఇప్పుడు మనం చేయబోయే బిజినెస్లో మూడు నెలలు తిరగకుండానే నువ్వు డెబ్బై లక్షలు సంపాదిస్తావు. అది మీ అమ్మకు చూపిస్తావు. అప్పుడు మీ అమ్మకి ఈ విషయాన్ని చెప్పి డాక్యుమెంట్స్ విడిపించి ఆమె చేతిలో పెడతావు. ఆ రోజు మీ అమ్మ కళ్ళలో వెలుగు చూడు.
అవును, ఆ రోజు ఆ రోజు రావాలి. కేకే, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను.
ఆ గోపాల్, సమీర్కి సిగరెట్. కమాన్ కమాన్, కూర్చో ప్లీజ్ సిట్ డౌన్. సమీర్, ఆ పని చచ్చినట్లు చేస్తావు. సంధించిన అస్త్రాలు పనిచేస్తాయిగా. ఇక నీకు నీ ద్వారా మీ అమ్మకు పతనమే, <laughs> అధఃపతనమే.
రఘు, నువ్వు శ్రీనివాస్ ఫైల్ తీసుకుని సివిల్ కోర్టుకు వెళ్ళు.
అలాగే మేడం, అలాగే.
నేను వెళ్తున్నాను.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఆహా, నమస్కారం రండి. బాగున్నారా?
మీ దయ వల్ల ఇద్దరం బాగున్నాం మేడం.
బాగున్నాం మేడం.
నాకు కావాల్సింది కూడా అదే.
మీరు మాకు నచ్చజెప్పి చాలా మంచి పని చేశారు మేడం. లేదంటే అజ్ఞానంతో మా ఇద్దరు బ్రతుకులు నరకం చేసుకునేవాళ్ళం.
మీరు చెప్పిన విధంగా మేము ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం. మా సమస్యకు సరైన పరిష్కారం జరిగింది.
నా వాళ్ళు తన వాళ్ళని వేరుగా చూసుకోకుండా అందరం కలిసి బ్రతకడానికి ప్రయత్నిస్తున్నాం మేడం. అలాగే తన ప్రెగ్నెన్సీ విషయంలో కూడా ఎలాంటి కండిషన్స్ లేవు మేడం.
మా ఇంటికి త్వరలో పాపో బాబో వస్తున్నారు. ఇల్లంతా సందడే.
ఇంకా పిచ్చి పిల్ల, నీ కళ్ళలో ఆనందం చూస్తుంటే నాకెంత సంతృప్తిగా ఉందో తెలుసా?
మేడం, ఇదంతా మీ మూలానే.
చాలు బాబు, నువ్వు నన్ను పొగడ్డమే ప్రోగ్రామ్గా పెట్టుకోవద్దు.
మేడం, రేపు మీరు మా ఇంటికి భోజనానికి రావాలి.
ఎందుకమ్మా నీకింత శ్రమ?
మా సంతోషానికి శ్రమకి ముడిపెడితే ఎలా? మీరు మా ఇంటికి రావడం మాకు ఆనందం. ప్లీజ్ కాదనకండి.
రేపు ఆదివారం కూడా మేడం.
ప్లీజ్ మేడం, కాదనకండి. Please madam.
సరే, మీ ఇష్టం, అలాగే వస్తాను.
అమ్మయ్యా, ఒప్పుకున్నారు కదా, మరి మేము బయలుదేరుతామండి.
అలాగే.
వస్తామండి.
God bless you.
వెళ్ళొస్తాం మేడం. మీరు మాత్రం రేపు తప్పకుండా మా ఇంటికి రావాలి.
అలాగే, తప్పకుండా వస్తారు.
వస్తాం, రండి.
ఉంటాం మేడం.
సమీర్ రా, కూర్చో. ఈయన సాంబశివరావు గారు,
నమస్తే అండి.
నమస్తే.
అందరూ సాంబా అంటారు. సిటీలోనే పెద్ద ఫైనాన్షియర్. డాక్యుమెంట్స్ అన్ని చూశారు, అమౌంట్ కూడా ఫిక్స్ చేశారు. ముప్పై లక్షలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
అవును బాబు, మీ కాగితాలు పెట్టుకుని ముప్పై లక్షలు ఇస్తాను. వడ్డీ మూడు రూపాయలు. నెల నెలా కరెక్ట్గా ఇచ్చేయాలి సుమా.
అలాగేనండి, ప్రతి నెల ఐదో తారీఖు తప్పనిసరిగా ఇచ్చేస్తాను.
బాబు, మీ అమ్మగారు లాయర్ రాజేశ్వరీదేవి గారు నాకు బాగా తెలుసు. ఆవిడే పంపింది కాబట్టి మాకేం ఇబ్బంది లేదు. సంతోషంగా వ్యాపారం మొదలుపెట్టు, మంచి లాభాలు సంపాదించాలి. నువ్వు బాగుపడితే సంతోషపడేవాడిలో నేనొకణ్ణి. త్వరలో మా బాకీ తీర్చేసి మీ కాగితాలు పట్టుకుపోండి. శుభం. ఇవిగో బాబు ముప్పై లక్షలు.
అప్పుడు ఆ రాజకుమారుడి ఆదేశం ప్రకారం భటులు ఆ బంగార పాదరక్షలు తీసుకుని దేశమంతా తిరుగుతున్నారు. ఎంతోమంది అమ్మాయిల కాళ్ళకి తొడుగు చూశారు. ఆ పాదరక్షలు ఎవ్వరికీ సరిపోవటం లేదు. చివరికి ఓ ఇంటికొచ్చారు. ఆ ఇంట్లో సిండ్రెల్లా అనే అమ్మాయి ఉంది. ఆమె తన సవతి తల్లి వలన, తన కూతుర్ల వలన బాధపడుతుంది. ఆ సమయంలో భట్లు అక్కడికొచ్చారు. ఆ పాదరక్షలు ఆమె కాలికి సరిపోయాయి. అంతే, ఆ పేద సిండ్రెల్లా యువరాజును వరించింది. అప్పటి నుంచి ఆమె అదృష్టమే మారిపోయింది. కథ కంచికి, మనం ఇంటికి.
అబ్బా ఎంత బాగుందో కదా. ఇంకొక చెప్ప మహి.
రోజుకి ఒక కథ చెప్పుకోవాలి రవికి.
అన్నట్టు నేను మహి అని పిలవకూడదా?
ఎందుకు పిలవకూడదు?
ఏమో అమ్మలా పిలవద్దని చెప్పింది.
ఎందుకురా?
తెలియదన్నానుగా.
మరేమని పిలుస్తావు?
అదే అర్థం కావట్లేదు.
ఏదో ఒకటి పిలిచేరా.
అంకులనో సారనో పిలవబుద్ధి అవట్లేదు.
ఈ సమస్య ఎలా తీరాలి మరి? పోనో పనిచేయరా, నన్ను ఎలా పిలవాలో మీ అమ్మనే అడుగు.
అలాగేలే.
హలో.
హాయ్ రవి, చెప్పు.
హాయ్ లిలీ, ఎక్కడున్నావు my darling?
నేనా చాలా దూరంలో ఉన్నా, రేపు కలుద్దాం, bye.
Hello hello Lily, A Lily, oh shit. Let me try Sujatha. Hello Suji,
Hi Ravi.
ఎక్కడున్నావు?
నేనా నేను రవి.
నెక్లెస్ రోడ్లో రెడీగా ఉండు, నేను వచ్చి పికప్ చేసుకుంటాను.
సారీ రవి, మా డాడీ ఊరు నుంచి వచ్చేసారు, ఈ రెండు రోజులు ఎటు రాలేను.
Oh
Bye Ravi.
oh no shit. Bhavani, hello Bhavani, hi.
Hello, I'm sorry Ravi, bye.
Hello Bhavani, hello. Oh shit. Let me try Asha. Hello,
Hello.
A sweetheart Asha, ఎక్కడున్నావు?
అబ్బా, ఈ టైంలో ఫోన్ చేసావేంటి? నేను రావడం కుదరదు.
ఏంటి రావడానికి కుదరదా? ఓ ఓ ఈరోజు మనకు రాసి పెట్టలేదే. Hey Kalyani phone. Hi Kalyani, how are you my sweetheart?
Fine. ఏంటి జోరుగా ఉన్నావు?
ఆ నైట్ కదా, జోరుగానే ఉంటానులే. ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు?
హాస్టల్కి దగ్గరలో ఉన్నాను.
హాస్టల్ దగ్గర ఉన్నావా? మన రెగ్యులర్ ప్లేస్కి వచ్చేసాయి, నేను వచ్చి పికప్ చేసుకుంటాను. ఓకే?
ఏ టైంలోనా?
ఏ నా కోసం రాలేవా?
సరే వస్తానులే.
That's great, bye.
అమ్మా, పిన్ని, త్వరగా రెడీ అయ్యి రండి.
ఏ ఐసు, ఇవాళ నా డ్రెస్ ఎలా ఉంది?
మట్టిలో తొలిన కుక్క పిల్లకి చాలా రోజుల తర్వాత స్నానం చేయించినట్లుంది. పర్వాలేదు, నీకు మూడొచ్చిందే.
నీకు పేరులో ఐశ్వర్య ఉందని పెద్ద ఐశ్వర్యరాయలా ఫీల్ అయిపోకు. నీకు పేరులో తప్ప ఎందులోనూ పోలిక లేదు.
ఎప్పుడైనా నేను నీతో అందగత్తెనని చెప్పానా?
మరి ఎందుకలా అంటావు ప్రతిదానికి?
నీకు అస్సలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదురా. ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది.
నువ్వు కూడా బాగున్నావే.
విజయ, మీ ఆయన ఎక్కడా?
రెడీ అవుతున్నారు. బావగారు ఎక్కడా?
ఆయన రెడీ అవుతున్నారు.
<laughs> తమ్ముడు పెళ్లి చూపులకే ఇంత హడావిడి చేస్తున్నారు చూడు. ఆడవాళ్ళమై ఉండి మనం ఎంత తొందరగా రెడీ అయ్యామో, ఇంకా ఎంత టైం తీసుకుంటారో ఏమో.
పదండి పదండి పదండి.
అమ్మయ్యా, వచ్చేసారా?
వచ్చాను వచ్చాను కనుకనే కనపడుతున్నాను. వదినా, అన్నయ్య ఎక్కడా?
ఏం చెప్పమంటావయ్యా ఆయన సంగతి. గదంతా బట్టల కొట్లా తయారు చేశాడు. తమ్ముడి పెళ్లి కోసం ఏం డ్రెస్ వేసుకోవాలో కూడా నిర్ణయించుకోలేకపోతున్నాడు. వేసుకోవడం, అద్దంలో చూసుకోవడం, ఇది బాగలేదని పక్కన పడేయడం, పొద్దుటి నుంచి ఇదే గొడవ.
పెళ్లి చూపులకి ఇంత హడావిడి చేస్తే పెళ్లికి ఇంకెంత హడావిడి చేస్తారో. ఈ లెక్కన మళ్ళా చీరలు కట్టుకుంటే ఇంకెంత టైం తీసుకుంటారో ఏమో.
Daddy, you are very handsome. ఈ రోజు పెళ్లి చూపుల్లో అందరూ మీరే పెళ్లి కొడుకు అనుకుంటారు.
అనుకోవడం ఏంటి, అచ్చం పెళ్లి కొడుకులా ఉంటేను. ఇక బాబాయ్ ఎలా ఎంట్రీ ఇస్తాడో ఏమో.
సర్లే ఊరుకోండిరా. ఇంతకీ అసలు హీరో ఏడి?
రవి నిజం చెప్తున్నాడో నటిస్తున్నాడో తేల్చుకోలేని పరిస్థితి నాది. వాడు మారాడో మారలేదో నాకు తెలియదు. మారకపోతే ఒక అమాయకురాలికి జీవితాంతం ఓర్చుకోలేని అన్యాయం జరుగుతుంది. భగవంతుడా, వాడు మారాడు, మంచి మనిషి అయ్యాడు అనేదే నిజం చెయ్యి.
నాన్నగారు, నేను మారిపోయానంటే మీకు అస్సలు నమ్మకం లేదు కదా? కానీ నేను నిజంగా మారిపోయాను. అదేదో మీరు అతి త్వరలో ప్రత్యక్షంగా చూస్తారు. నేనేంటో అతి త్వరలో చూస్తారు. నాన్నగారు, పెళ్లి చూపులకు వెళ్దాం పదండి, రండి.
సరే పద.
విజయ, ఈ నెక్లెస్ ఎలా ఉంది?
అక్క, ఈ నెక్లెస్ నీకు చాలా బాగుందక్క.
రారా. సరే బయలుదేరదామా? పదండి.
పదరా.
రారా.
జస్ట్ మినిట్, మీరు బయలుదేరండి. హలో
హలో రవి, నేను కావేరిని మాట్లాడుతున్నాను.
Hi Kaveri darling, my sweetheart.
నీకు గుడ్ న్యూస్.
ఏంటి? త్వరగా చెప్పు.
My Ravi, నాకు అతి ఇష్టమైన రవి.
అబ్బా, త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
ఒక్క మాటతో చెప్పనా లేక వంద తీయటి మాటలకు సరిపడే మాట చెప్పనా?
త్వరగా చెప్పు, నాకు టైం లేదు.
నేను గర్భవతిని.